చింతకాయ పచ్చడి సంవత్సరం నిల్వ ఉండే పచ్చడి అండి ఇది. చింతకాయలు తీసుకొని రెండు కేజీలు చింతకాయలండి ఇవి. మంచినీళ్ళల్లో రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. వాటికున్న చిక్కాలు ఆ ఆకులు ఏం తీయకూడదండి. కడిగి ఆరబెట్టుకోవాలి. చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఒక రోజల్లా ఆరాలండి. తడి అన్నమాట అస్సలు ఉండకూడదండి. తడి ఉంటే ఊరికినే బూజు వస్తుందండి. ఉప్పు సరిపోకపోయినా మామిడికాయ పచ్చడి కానివ్వండి, టమాటా పచ్చడి, పండు మిరపకాయ ఏదైనా సరే ఉప్పు సరిపోకపోయినా తడి తగిలినా బూజు వస్తుందండి, పచ్చడి బాగుండదు. సంవత్సరం కనుక కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. బాగా ఒక పూటల్లా ఆరాలండి. చింతకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చుతుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు చింతకాయలు దొరుకుతాయండి మార్కెట్లో, ఎక్కడైనా సరే దొరుకుతున్నాయండి. ఆరాలండి బాగా శుభ్రంగా ఆరిపోయాక ఇలా మళ్ళీ వాటికున్న చిక్కాలు ఆకులు ఏమి లేకోకుండా నీట్గా ఇప్పుడు తీసుకోవాలండి. ఆరిపోయినాయి కదా కడిగి ఇప్పుడు శుభ్రంగా ఇలా తొడియాలు తీసేసుకొని అవన్నీ అలా వస్తాయండి. ఇంత నీట్గా తీసుకోవాలండి. కేజీ చింతకాయలకి రెండు టీ గ్లాసులు ఉప్పు పడుతుందండి. అంటే రెండు గిద్దెలు అంటారండి. ఇప్పుడు పిల్లలకి గిద్దెలు అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా. టీ గ్లాస్తోనే రెండు గ్లాసులు తీసుకోండి. పసుపు కొంచెం పసుపు, ఉప్పు, కల్లులు ఉప్పు అవి కొలిసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటే మనకి లెక్కగా ఇంకెక్కువ వేసినా తక్కువ వేసినా మనకి బాధ ఉండదండి. కేజీ చింతకాయలకి రెండు టీ గ్లాసులు కల్లులు ఉప్పు. పులుపు కదా ఉప్పు పడుతుందండి. రోలు శుభ్రంగా కడిగి తడి లేకోకుండా అది కూడా బాగా ఆరిపోవాలండి. ఇలా దేనికి అసలు తడి అన్నమాట ఉండకూడదండి. చక్కగా చింతకాయల్ని తొక్కి ఉప్పు పసుపు వేసి తొక్కి ఒక డబ్బాలోకి ఎత్తి ఉంచుకోవాలండి. వీటిల్లో గింజలు ఉంటాయండి. ఇది మిక్సీలో వేయటం, గ్రైండర్లు పట్టడం అలా పనిచేయదండి. ఇది బ్లేడ్లు ఇరిగిపోతాయి. ఏదున్నా ఈ చింతకాయ పచ్చడి ఒక్కటి రోట్లో చేయాల్సిందేనండి. ఇంకా పండు మిరపకాయ ఏదైనా కూడా గ్రైండర్ మిక్సీ ఆడొచ్చు, కానీ ఒక్క చింతకాయ పచ్చడి మాత్రం రోలేనండి.
కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటా కల్లులుప్పు సా పసుపు వేసి ఇలా తొక్కి ఒక డబ్బాలోకి తీసుకోవాలండి. ఇది ఒక మూడు రోజులు మళ్ళీ డబ్బాలో మగ్గాలండి. చక్కగా నీరు వచ్చి బాగుంటుంది. ఉప్పు వేసాం కదా, చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి, నెయ్యి, ఉట్టిపప్పు చాలా బాగుంటుందండి. ఇలా పెట్టేసుకొని ఒక మూడు రోజులు ఊరాలండి. చక్కగా రోలు శుభ్రం చేసుకొని మూడు రోజుల తర్వాత మళ్ళీ రోలు శుభ్రం చేసుకొని ఇలాగ మళ్ళీ వాటిని తొక్కాలండి. దీని ఒక్కదానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ అండి. కాకపోతే సంవత్సరం ఉంటుంది కండి, చాలా బాగుంటుంది. అలా తొక్కేసి వాటిల్లో గింజలు, కాడలు ఏమీ లేకోకుండా తీసుకోవాలండి. మా పిల్లలు ఎక్కడుంటే అక్కడే ఉంటారండి. మేం చేస్తామంటే మేం చేస్తాం, వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ చేసి ఏం చేస్తారో మనకి తెలియదండి. మాకొచ్చంటే మాకొచ్చు అంటారండి. ఇలా తీసుకొని గింజలు, దాంట్లో ఉన్న కాడలు అవన్నీ తీస్తే ఇలా వస్తాయండి. ఇంకా అది పక్కన చక్కగా అలా పెట్టేసుకున్నాం అనుకోండి, సంవత్సరం ఉన్నా కూడా మనకి ఎప్పుడంటే అప్పుడు కొంచెం తీసుకొని పచ్చిమిరపకాయలు అవి వేసి నూరి తాలింపు పెట్టుకోవాలండి. చింతకాయ తొక్కు అంటారండి, కొందరు చింతకాయ పచ్చడి అంటారండి. ఇలా తీసి ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు గింజ.